అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? నిరాధారులను దీనులను విడిపించు దేవా స్తోత్రములు. ఇశ్రాయేలు యొక్క దేవా స్తోత్రములు. ఆశ్చర్యకార్యములు చేయు దేవా స్తోత్రములు. మహిమగల నామము గల దేవా స్తోత్రములు. సర్వభూమియు నీ మహిమతో నిండి ఉన్నది దేవా స్తోత్రములు. అవసరతలో ఉన్న వారి ఎడల, బాధలు శ్రమలు అనుభవించు వారి ఎడల శ్రద్ధ కలిగి దీనులైన వారిని, దరిద్రులను వారి మొర విని విడిపించును. ఇశ్రాయేలు యొక్క దేవుడు ఆయన మహిమగల నామము స్తుతింపబడును. ఆయన మాత్రమే ఆశ్చర్య అద్భుత కార్యములు చేయగల సమర్థుడు. అట్టి ఆశ్చర్యకరుని మనము స్తుతించుకుందామా? ప్రార్థించుకుందాం. కృపా కనికరము గల దేవా, మహోన్నతుడా, మహోపకారములు చేయు దేవా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి, మీకు స్తోత్రాలు నాయన. మేము వేనోళ్ల పొగిడిన తనివి తీరదు నా తండ్రి, నా ప్రభు నాయన. ఇశ్రాయేలు దేవా మీకు స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరమైన కార్యములు చేయు దేవా మీకు స్తోత్రములు. మా జీవితాల్లో కూడా నాయన మీ కృపలో, మీ రక్షణలో, మీ కాపుదల, మీ భద్రతలో, మీ కంచెలో మమ్మల్ని ఉంచుమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.